మర్డర్ల వరకు వచ్చాయి.
మంటలు అమెరికా వెళ్ళిపో ఊరేగింపులు ఏంటంటే దౌర్భాగ్యం కాకపోతే ఇక్కడి నుంచి అమెరికా మీరు విశ్వమానవుడిగా అమెరికా వెళ్ళి అక్కడ ఇంకా ఎంతో నాలెడ్జ్ని గెయిన్ చేసి సమాజానికి మంచి చేయాల్సింది పోయి అక్కడికి వెళ్ళి హీరోలు ఊరేగింపులా, హీరోలు కటౌట్లు పెడతావా, కొబ్బరికాయలు కొడతావా?
అవును సార్, నా ఫ్రెండ్స్ ఇద్దరు ఇదే మాట ఎక్స్ప్రెస్ చేశారు సార్. భారతీయులు అమెరికాకు విదేశాలకు వస్తూ వస్తూ కులాన్ని తీసుకువచ్చారు, మతాన్ని తీసుకువచ్చారు, ఈ రెండు మాత్రమే కాకుండా ఫ్యాన్ వార్లు, ఈ ర్యాలీలు తీసుకొచ్చారు అని చెప్పి. సార్, ఇప్పుడు నాకు చెప్పినటువంటి వాళ్ళదే దృష్టి లోపమా, లేకపోతే మీకు కూడా కంప్లైంట్స్ ఉన్నాయా?
ఇంకోటి కూడా చెబుతాను నేను చాలామంది మిత్రులతో సరదాగా అంటూ ఉంటాను, సీరియస్ సరదా కాదు.
సార్ సార్
ఇప్పుడు ఈ అమెరికా వెళ్ళిన తెలుగు వాళ్ళు అందరూ కనుక అమెరికా వెళ్లకుండా కనుక విజయవాడలోనో హైదరాబాద్లో ఉంటే, అమీర్పేటలో ఉంటే ఈ పాటికి ఇక్కడ కలరా వచ్చేది, కలరా వచ్చేది.
కలరా.
ఎందుకంటే చెత్త కదా, ఈ పరిమాణ చెత్త అంతా అక్కడికి వెళ్ళిపోవటం వలన మనం బతికి బయటపడ్డాం అంటున్నాం. చెత్త తప్పించామని అంటారు వెళ్ళిన వాళ్ళని. ఈ ఎదవలను అక్కడ కుల సంఘాల పేరుతో లేకపోతే సినిమా హీరోల పేరుతో అమెరికా వెళ్ళి చేస్తున్న వాళ్ళని ఎదవలో చెత్త అనపోతే మంచి వాళ్ళని అంటాం, విఘ్నులు అంటాం మనం.
అవును, అమెరికన్స్కి మన మీద అసలు మంచి ఇంప్రెషనే లేదు.
ఎందుకంటే ఇటువంటి ఎదవ పనులు చేస్తా అంటే ఇప్పుడు అమెరికా అనేది మీరు ఎందుకు వెళ్తున్నారు? యూనివర్సిటీల్లోకి మంచి చదువులు చదివి ఒక విశ్వమానవుడిగా తయారయ్యి నాలెడ్జ్ని గెయిన్ చేసి దాన్ని సమాజానికి ఉపయోగించుకోండి, ఉపయోగపెట్టాలని కదా మీరు వెళ్ళేది. మీ గౌరవ మర్యాదలు మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులు గర్వంగా తలెత్తుకు తిరిగేటట్టు, మీరు 4 రూపాయలు సంపాదించి మీ తల్లిదండ్రులను ఇక్కడ మంచిగా ఆదుకునేటట్టు, మీరు తోడబుట్టిన వాళ్ళందరికీ అది మంచి బెటర్ లైఫ్ ఇవ్వటం కోసమే కదా మీరు వెళ్ళింది అక్కడికి.
అంతే సార్.
ఆ బాధ్యత మర్చిపోతే అట్ట అక్కడికి వెళ్ళిపోయి ఈ ఫ్యాన్ వార్ ఏంటి, స్లోగన్స్ ఏంటి, సినిమాల మీద కొబ్బరికాయలు కొట్టడం ఏంటి, ఊరేగింపులు ఏంటి, తెలంగాణ ఏంటి, ఆంధ్ర ఏంటి, కమ్మ ఏంటి, రెడ్డి ఏంటి, వేలం ఏంటి, కుల సంఘాలు ఏంటి, కార్తీక మాసం భోజనాలు కులాల పేరుతో ఏంటి?
ఈ రాజకీయ అన్నీ.
ఇది దుర్మార్గం, దౌర్భాగ్యం కాదండి అది.